నమస్తే. కులం అనే రక్కసి ఇప్పటికి కూడా సమాజాన్ని పట్టి పీడిస్తూ ఉన్నది. కులాంతర మతాంతర వివాహాలు ముఖ్యంగా మనం ఇదొక అడ్డుగోడలా మారిపోయింది కులం అనేది. సో రాజ్యాంగం కావచ్చు, చట్టాలు కావచ్చు, స్వేచ్ఛను ఇచ్చినప్పటికీ కూడా సమాజంలో వీరు పెడుతున్నటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల ముఖ్యంగా కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సో వీటిపై చట్టాలు ఏం చెప్తున్నాయి, న్యాయ వ్యవస్థలు ఏం చెప్తున్నాయి అనేది మాట్లాడదాం. మనతో పాటు జస్టిస్ రాధా రాణి గారు ఉన్నారు. వారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
ముఖ్యంగా కులాంతర మతాంతర వివాహాలకు సంబంధించి రాజ్యాంగం కానీ చట్టాలు కానీ స్వేచ్ఛనిచ్చినప్పటికీ, చట్టబద్ధమే అని చెప్పినప్పటికీ కూడా ఇవి ఎందుకు ఇంకా ఒక సంఘ విద్రోహ శక్తుల్లాగా ఇది ఏదో చేయరాని పనిలాగా మారిపోతుందంటే ఏం చెప్తారు?
రాజ్యాంగం మనకి Equality, లిబర్టీ, ఫ్రెటర్నిటీ ఇవన్నీ కూడా ప్రియాంబుల్లోనే రాసుకున్నామండి. అవి మార్చడానికి కూడా వీల్లేనివి. ఫండమెంటల్ రైట్స్లో కేశవానంద భారతి కేసులోంచి తీసుకున్నది ప్రియాంబుల్ కెనాట్ బి అమెండెడ్. అలాంటిది మనం Equality, కులం అన్నదే అసలు ఒక నిచ్చెన మెట్ల లాంటి వ్యవస్థ మీద నిర్మించబడింది. దాంట్లో ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని అందరినీ సమానం అనేది కులం అంగీకరించదు. ఆ కులం అనే భావమే రాజ్యాంగానికి వ్యతిరేకం. అలాగే కులాంతర మతాంతర వివాహాలు చేసుకోవటం అన్నది వ్యక్తుల ప్రాథమిక హక్కు. వాళ్ళకి ఎవరిని కావాలనుకుంటారో ఆ కావాలనుకున్న వ్యక్తిని చేసుకునే రైట్ ఉంది. అది మనకి మన ఫండమెంటల్ రైట్స్ ఇస్తూ ఉన్నాయి. దాన్ని కాదని చెప్పి మన మనువాద సంస్కృతి అనివ్వండి, ఈ పితృస్వామిక వ్యవస్థ అనివ్వండి, అవి ఆడపిల్లల మీద కానీ ఒక రైట్ ఎక్సర్సైజ్ చేస్తున్నాయి. మేం చెప్పిన వ్యక్తిని మీరు పెళ్లి చేసుకోవాలి, మేము కోరుకున్న వ్యక్తిని మా కులంలోనూ మేము నిర్ణయించిన వ్యక్తితోనూ నీ వివాహం జరగాలి తప్పితే నువ్వు నీ అంతటి నువ్వు నిర్ణయం తీసుకోవటానికి వీల్లేదు అని చెప్పి. అందుకనే ఆడపిల్లల్ని చిన్న పిల్లలుగా పసిపిల్లల దగ్గర నుంచే బాల్య వివాహాలు అని చెప్పి చేయటం మొదలు పెట్టారు. వాళ్ళంతటి వాళ్ళు నిర్ణయించుకునే హక్కు వాళ్ళకి లేదు అని చెప్పి. ఆ తర్వాత గ్రాడ్యువల్గా ఏజ్ పెరుగుతూ పెంచుతూ వచ్చారు. శారదా వివాహ చట్టం అనివ్వండి, మిగిలిన ఇప్పుడు చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ యాక్ట్ అనివ్వండి, అవన్నీ ఇప్పుడు ప్రొహిబిట్ చేస్తున్నాయి. ఆడపిల్లలకి ఒక వయసు 18 ఏళ్ల వయసు రాకుండా వివాహం చేయటానికి వీల్లేదు, అది నేరము అని చెప్పి. అయినా కూడా బాల్య వివాహాలు ఇప్పటికీ కూడా చాలా జరుగుతూనే ఉంటున్నాయి. అది ఆ స్టాటిస్టిక్స్ చూస్తే అది ఎంత ఎక్కువ జరుగుతున్నాయా అని కొంత ప్రోగ్రెస్ వచ్చింది. ఇప్పుడు కొద్ది వరకు బాల్య వివాహాలు తగ్గినాయి. దానికోసం కొంత మనం ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాము. మనుషుల్ని కూడా ఒక వ్యవస్థని కూడా కల్పించాము. కల్పించి బాల్య వివాహాల్ని నిరోధించే వ్యవస్థని ఒక చైల్డ్ వెల్ఫేర్ కానీ, women and child welfare departments కానీ వాటిని ఆపాలి అని చెప్పి మనం చేస్తూ ఉన్నాము.
కానీ ఇక్కడ మేజర్లు కూడా మేడం, ఇద్దరు మేజర్లు అయినప్పటికీ కులాంతర వివాహం చేసుకుంటే దాని తదనంతరం జరిగే పరిస్థితులకు వారు భయపడతా ఉన్నారు. వారిని చూసి ఇంకొకరు చేసుకోవడానికి ఇబ్బంది పడతా ఉన్నారు. సో మీ న్యాయ వ్యవస్థలో మీరు చూసినటువంటి అనేక కేసుల్లో కులాంతర వివాహానికి లేదా మతాంతర వివాహానికి సంబంధించి ఏదైనా ఎగ్జాంపుల్ చెప్తూ దాంట్లో ముఖ్యంగా ఎవరి ప్రాబల్యం ఎక్కువ ఉంది అంటే కుటుంబం నుంచి వారికి ఒత్తిడి ఉందా, సమాజం నుంచి ఒత్తిడి ఉందా, లేదా ఇంకేదైనా ఒత్తిడి వల్ల వాళ్ళు చేసుకోలేకపోతున్నారు అనేటువంటి అంశానికి ఏం చెప్తారు?
సుప్రీంకోర్టు చాలా కేసుల్లో క్లియర్గా గైడ్ లైన్స్ అవి కూడా చెప్పిందండి. Lata versus state of Rajasthan అని నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు, లతా వర్సెస్ అని వస్తుంటుంది. ఆ కేసులో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే, ఇలా కులాంతర వివాహం చేసిన వ్యక్తులకి వాళ్ళకి ఒక రక్షణ, ప్రొటెక్షన్ హోమ్స్ కల్పించవలసిన బాధ్యత కూడా గవర్నమెంట్ మీదే ఉంది. పోలీస్ వాళ్ళు కానీ వీళ్ళు ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు మేము ఇలా చేసుకున్నాము, మాకు రక్షణ ఇవ్వండి అని చెప్పి వారు కోరితే వాళ్ళకు ఒక ప్రొటెక్షన్ హోమ్లో అట్టి పెట్టడము, వారి సొంత బంధువుల నుంచే రక్షణ కల్పించడం అది గవర్నమెంట్ బాధ్యత, అది బాధ్యత అని చెప్పి సుప్రీంకోర్టు చాలా జడ్జిమెంట్స్లో, సెవరల్ జడ్జిమెంట్స్లో ఆడపిల్లలకి వాళ్ళు కోరుకున్న వ్యక్తిని, ఆడపిల్లలు అవనివ్వండి మగపిల్లలు అవనివ్వండి, వాళ్ళు కోరుకున్న వ్యక్తినితో మ్యారేజ్ చేసుకోవటం వాళ్ళ ఫండమెంటల్ రైట్ అని చెప్పి సెవరల్ కేసెస్లో చెప్పారు సుప్రీంకోర్టు. వాటిని అందరికీ కూడా అబైడ్ అవ్వాలి. మన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అంటే అది 141 ఆర్టికల్ 141 కింద it's binding on all the citizens and all the governments.
కానీ ఇక్కడ ఇంకొక ప్రశ్న మేడం, మీరు అంటున్నారు వారికి భద్రతను కల్పించాలని సుప్రీంకోర్టు కూడా చెప్పిందని. సో కానీ భద్రత కల్పించేది సెకండరీ అంశం మేడం. సో ఎందుకు న్యాయ వ్యవస్థలు కఠినంగా చర్యలు తీసుకుంటలేవు ఇట్లాంటి చర్యలకు పాల్పడుతున్న వారి మీద అంటే ఏం చెప్తారు?
కఠినంగా చర్యలు తీసుకోవటం అంటే అండి, కేసులో ఎవిడెన్స్ని బట్టి శిక్షలు వేస్తూనే ఉంటారు. అవి క్రిమినల్ కేసులు అయినప్పుడు ఎవిడెన్స్ని బట్టి శిక్ష తప్పనిసరిగా పడుతూ ఉంది. కానీ వాళ్ళకి సరైన లీగల్ సహకారం కూడా ఈ ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ వీళ్ళకి సహకారం కూడా దొరకట్లా. వాళ్ళ పార్ట్నర్ని చంపేవేసినప్పుడు వీళ్ళకి ఫ్యామిలీ నుంచి ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ ఏమీ రాదు. వీళ్ళు లీగల్గా ప్రొసీడ్ అవ్వాలన్నా కూడా చాలా కష్టమైపోతూ ఉంది. వాళ్ళు ఒక అడ్వకేట్ని ఎంగేజ్ చేసుకోవాలన్నా వాళ్ళ రైట్స్ కోసం ప్రతి ఒక్క చోట్లో చాలా చాలా కేసులు హైకోర్టులో కానీ ఒక్కొక్క ముద్దాయికి వాళ్ళు డిశ్చార్జ్ పిటిషన్స్ అని వాళ్ళు వేస్తూ ఉంటే ప్రతి దాంట్లో వాళ్ళు ఇంప్లీడ్ అవ్వాల్సి వస్తుంది. ఫస్ట్ ఇంప్లీడ్ అవ్వటం, వాళ్ళ తరపున ఒక లాయర్ని పెట్టుకోవటం, ప్రతి పిటిషన్ని అపోజ్ చేయటం, ఇది చాలా కష్టసాధ్యమైన పనిలాగా అవుతుంది. దానికోసం చాలా మంది వదిలేస్తున్నారు. కానీ లీగల్ ఎయిడ్ అన్నది ఒకటి ఉంది మనకి. కోర్టులు ఇవన్నీ కూడా లీగల్ ఎయిడ్ ప్రావిజన్ ఇచ్చినాయి. అందులో ప్రత్యేకం ఆడపిల్లలకి ఫ్రీ లీగల్ ఎయిడ్, ఫ్రీ లీగల్ ఎయిడ్, ఒక్క పైసా డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా లీగల్ ఎయిడ్ ఇస్తుంటాయి. కానీ ఆ దొరికే ఇచ్చే లీగల్ ఎయిడ్ ఎంత క్వాలిటీ ఉంది అన్నది కూడా క్వశ్చనబుల్ అవుతూ ఉంది. క్వాలిటీ లాయర్స్ని మనం ఎంగేజ్ చేసుకోగలుగుతామా అనేది, ఫ్రీగా ఇస్తారు లాయర్స్ని, ఆ లాయర్స్ ఎంతవరకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఆ ఇచ్చే లాయర్స్ వాళ్ళు వీటిల్లో రాసుకోవాలి, లిస్ట్లో పెట్టుకోవాలి వాళ్ళ పేర్లు. ఆ లిస్ట్లో పెట్టుకున్న వాళ్ళు వాళ్ళ క్వాలిటీ ఎంతవరకు ఉంది, వాళ్ళలో ఒకళ్ళని ఎవరో ఒకళ్ళని ఎంగేజ్ చేస్తారు. ఇవన్నీ కూడా ఇంపెడిమెంట్సేనండి. ఇంకా ఇంప్లిమెంట్ అవ్వటానికి, వాళ్ళ హక్కుల్ని వాళ్ళు సాధించుకోవటానికి చాలా కష్టసాధ్యంగానే ఉంది పరిస్థితి.
సో ఇవాళ ఇక్కడ చూడొచ్చు, చాలా జంటలు వచ్చినాయి. కులాంతర కావచ్చు, మతాంతర వివాహాలు చేసుకున్న చాలా జంటలు వచ్చారు. ముఖ్యంగా ఇలాంటి వివాహాలు చేసుకునే అనుకునే వారికి మీరు ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు కానీ సందేశం ఏంటి అంటే ఏం చెప్తారు?
అందుకే వ్యక్తులుగా కష్టమైనప్పుడు అట్లీస్ట్ సంఘాలుగా అన్నా సపోర్ట్ ఇవ్వాలి. ఈ కులాంతర మతాంతర కుల నిర్మూలన సంఘం కానీ చేసే పని సంఘంగా వాళ్ళు ఒక సపోర్ట్ ఇవ్వటం. ఆ వ్యక్తులు డబ్బులు ఖర్చు పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, లీగల్గా వాళ్ళ ఫ్యామిలీని ఎదుర్కోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, వాళ్ళు బయటకు వచ్చి వివాహం చేసుకుంటే వాళ్ళ ప్రాణానికి వాళ్ళకే రక్షణ లేదు అనుకునేటప్పుడు ఈ సంఘాలు వాళ్ళకి ప్రొటెక్షన్ ఇస్తాయి. ఆ ప్రొటెక్షన్ ఇస్తాయి. అవసరమైతే రిజిస్ట్రార్ ఆఫీస్లోకి వెళ్ళి రిజిస్ట్రార్లతో మాట్లాడి ఎందుకు రిజిస్టర్ చేయరు, ఆ ఇంపెడిమెంట్స్ ఏంటి, దానికి ఇప్పటికీ Special Marriage Act కింద రిజిస్టర్ చేసుకోవాలి. ఈ వీళ్ళ మ్యారేజెస్ సేమ్ కాస్ట్ కాదు కాబట్టి వేరే వేరే కులాలు మతాల్లో చేసుకునే వాళ్ళు, వేరే ఒక మతాల నుంచి చేసుకునే వాళ్ళు Special Marriage Act కింద 1 మంత్ నోటీసు కంపల్సరీ అని ఉంది. ఆ 1 మంత్ నోటీస్ పీరియడ్లో వీళ్ళకి ప్రొటెక్షన్ తీసుకోవటమే వాళ్ళకి చాలా కష్టమైపోతుంది. ఆ నోటీస్ని బయట పబ్లిష్ చేయాలి అని అంటే కుల సంఘాల వాళ్ళు వచ్చి వాళ్ళ అబ్జెక్షన్స్ పెడుతున్నారు. వాళ్ళ అబ్జెక్షన్స్ కన్సిడర్ చేయడానికి వీల్లేదు. వాళ్ళు కాదు అబ్జెక్షన్ చేయవలసింది, ఆ అబ్జెక్షన్ వ్యాలిడా కాదా అని చూడాలి. అబ్జెక్షన్ పోనీ ఎవరై చేసినా కూడా whether that objection stands to the law అన్నది చూడాలి. ఆ అబ్జెక్షన్ ఏం ఉంటుంది, అది మనం వీళ్ళు సరైన మేజర్లా కాదా, వీళ్ళకి సరైన identity proof or Aadhaar card, place of residence అవి ఉన్నాయా లేవా అంతవరకే చూడాలి. అంతేగాని ఎవరో ఒకళ్ళు అబ్జెక్ట్ చేశారు కదా అని చెప్పి ఆ మ్యారేజ్ కాదని రిజిస్టర్ చేయము అని అనటానికి వాళ్ళకి రైట్ లేదు, రైట్ లేదు. అలాంటి రైట్స్ కూడా కానీ రిజిస్ట్రార్స్ ఎక్సర్సైజ్ చేస్తున్నారు. ఆ చేస్తున్నప్పుడు వాళ్ళ రైట్స్ ఏంటో కూడా వాళ్ళకి తెలియచెప్పాల్సిన పని ఈ సంఘాలు చేస్తూ ఉన్నాయి.
సో చూసాం కదా, ఇది మరి కులాంతర మతాంతర వివాహాలను ప్రోత్సహించండి. దీనికి సంబంధించి లీగల్గా కూడా మహిళలకి ముఖ్యంగా సపోర్ట్ ఉంటుంది. ఆ సపోర్ట్ను తీసుకోండి, న్యాయపరంగా ముందుకు వెళ్ళండి, ఇలాంటి వివాహాలని ప్రోత్సహించండి. అదేవిధంగా ఇట్లాంటి కార్యక్రమాలు ఏదైతే ఇప్పుడు ఈరోజు ఏర్పాటు చేశారో ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం వల్ల కూడా వారికి మరికొంత భరోసా దొరుకుతుందని చెప్పేసి జస్టిస్ రాధారాణి గారు చెప్తా ఉన్నారు.